గాబ్రియేలు దూత మరియమ్మకు మంగళవార్త చెప్పినప్పుడు మరియమాత కనబరిచిన వినయము, కన్యమరియమ్మ దేవుని తల్లి అగుటకు సమ్మతించుట, మరియమాత గాబ్రియేలు దూతతో సంభాషించిన తీరు నడవడి. గాబ్రియేలు దూత పలికిన శుభవర్తమానమును మరియమాత బహు వినయముతో ఆలకించినది. కన్య అయిన తన గర్భమున పుత్రుడగు దేవుడు జన్మించినడి దైవ రహస్యమును మరియమ్మ గట్టిగా విశ్వసించి నమ్మినది. దైవ చిత్తము ఏదైతే అదే ఈ దాసురాలి చిత్తమగునుగాక అని తలంచి దూతను చూచి, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు అగునుగాక అని పలికి దేవుని వర్తమానమును తెచ్చిన దూతకును తన వినయమును చూపించెను. దూత తెచ్చిన ఈ శుభవర్తమానము ప్రకారం తాను దేవుని తల్లి కాబోవుచున్నానని పూర్ణ మనసుతో విశ్వసించినది. దేవునికి తల్లి అగుతున్న ఆమెను తరతరములు భాగ్యశాలి అనియు స్త్రీలలో ఆశీర్వదించబడినదనియు పిలుతరని తెలిసియు మరియమాత గర్వింపలేదు. వినయముతో తన్ను తాను తగ్గించుకొని దేవునికి తానొక దాసిగా ఒప్పగించుకున్నది. ఇదిగో ఏలిన వారి దాసురాలను అని చెప్పినది. మరియమాత చూపించిన ఈ వినయము మానవులందరికీ అనుసరణీయము. గర్వమన్నది అన్ని పాపములకు తల్లి వంటిది. ఆది తల్లిదండ్రులను పాపమున పడవేసినది ఈ గర్వమే. నరకములోనున్న పిశాచులలో ఎక్కువ భాగము గర్వముచే చెడినవారే ఉందురు. తాము చేసిన గొప్ప పనులను తలంచి ఎవరునూ గర్వింపరాదని మరియమాత ద్వారా మనము నేర్చుకునదగును. వినయము గలవారిని దేవుడు బహుగా ప్రేమించును. తనవలే వినయముతో దేవుని చిత్తమును తెలుసుకుని ఆయన చిత్తమును అనుసరించు వారికి మరియమాత ఎల్లవేళలా ప్రియముతో సహాయపడును. గాబ్రియేలు దూత దైవ సందేశమును తెలిపినప్పుడు మరియమ్మ గారు దూతను చూచి, మీ మాట చొప్పున నాకు కలుగునుగాక అని దైవ చిత్తమును తన పూర్ణ మనస్సుతో సమ్మతించింది. ఆమె సమ్మతి తెలిపిన క్షణమే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను ఆవరించెను. ఆమె గర్భమున పుత్రుడగు సర్వేశ్వరుడు రూపుదిద్దుకొన ప్రారంభించెను. లోకరక్షకుడు జన్మించు క్షణమునకై మరియమాత నిత్యము ప్రార్థించుచుండెను. ఆ ఘడియ వచ్చినప్పుడు మరియమాత పొందిన ఆత్మ సంతోషము ఎవరునూ వర్ణింపలేరు. పుత్రుడగు సర్వేశ్వరుని జన్మచేత ప్రియమైన దేవునికి మహిమయు, మానవాళికి పిశాచి దాస్యము నుండి విముక్తియు, దేవుడు పితాపుత్రులకు చేసిన వాగ్దానము నెరవేరుటయు జరుగునని మరియమ్మగారు తెలుసుకున్నదై సంతోషించి సర్వేశ్వరుని నిండు మనసుతో బహుగా స్తుతించి కృతజ్ఞతా వందనములు చెల్లించెను. తన గర్భస్థ శిశువగు క్రీస్తును ప్రతి ఘడియలోనూ ఆరాధించుచు ఆయనకు వినయముతో లోబడి తనను తాను తగ్గించుకొని ప్రేమపూర్వకముగా ఆయనకు తనను అర్పించుకొనెను. కన్యమరియమ్మ గారితో మనము ఏకీభవించి పుత్రుడగు దేవుని కన్యమరియ ద్వారా మనకు ప్రసాదించినందుకు దేవునికి భక్తితో స్తుతి స్తోత్రములు తెలుపుదుము. మరియమ్మ గారు పుట్టినది మొదలు సకల సద్గుణ సంపదలచే అలరారుచుండెడిది. క్రీస్తు ప్రభువు తన గర్భమున జన్మించిన తరువాత తాను దేవప్రేమలో పరిపూర్ణత చెంద ప్రయాసపడెను. మరియమాత దేవుని తల్లి అను పేరును తన పుణ్యజీవము ద్వారాను పరిశుద్ధమగు ప్రవర్తన ద్వారాను సార్థకము చేసుకొన్నది. పాపరహితురాలై ఎల్లప్పుడూ తన మనోవాక్కర్మల ద్వారా దేవునికి ప్రీతిపాత్రురాలై జీవించినది. పుష్పములలో లిల్లీ పుష్పము వలె మరియమాత పాపులగు మానవుల మధ్య పావని అయి వెలసిల్లెను. మరియమాత ఆదర్శ జీవితము మనకు అనుసరణీయము. దేవుని ప్రేమకు పాత్రులమగుటకు చక్కని మార్గము.